Hello everyone, welcome back to our YouTube channel Tasty Thunder. ఈరోజు మనం గోధుమ పిండితో హెల్తీగా ఒక స్నాక్ ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఈ స్నాక్ మనం హాఫ్ కప్ మైదా పిండి, హాఫ్ కప్ గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకపోతే మొత్తం గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తే పిల్లలకి హెల్తీగా ఉంటుంది. నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేయబోతున్నానండి. నేను 4 గ్లాసుల గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లోనికి రుచికి తగినంత ఉప్పు, కారం, వాము, మరుగుతున్న ఆయిల్ ఒక స్పూన్, వాటర్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక పిండి ముద్దలా, గోధుమ పిండి చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసుకోండి. డివైడ్ చేసుకున్న తర్వాత వాటిని చపాతీలా పాముకోవాలి. మరీ మందంగా కాకుండా కొంచెం పలుచగా చపాతీ ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. పిండి ఆరిపోకుండా ఒక తడి క్లాత్ వేసుకొని ఉంచుకోండి. మొత్తం పిండిని ఇలాగే ప్రిపేర్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడు వేసుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా ఒకేసారి వేసి మొత్తం ఫ్రై చేసుకున్నాక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక బయటకు తీసేయండి. అవి బయటకు తీసాక ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఈ చిప్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. వీటితో మనం చాలా వెరైటీ ఆఫ్ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి కూడా నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. ప్రిపరేషన్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇవి ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే 15 to 20 days వరకు 8 కంటైనర్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, 4 గ్లాసులు గోధుమ పిండికి చాలా ఎక్కువ క్వాంటిటీ వచ్చాయి. మీరు కొంచెం తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోండి స్టార్టింగ్ ప్రిపేర్ చేసుకునే వాళ్ళైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Tasty Thunder. Bye.